జై శ్రీరామ్. ఇది రెండు వేల ఇరవై ఆరో నెల ఎక్స్టీ వేరియంట్, రెండు వేల ఇరవై రెండు ఆరో నెల రిజిస్ట్రేషన్ చేసుకోరు. కడకరమ్మంటే మన వాళ్ళకి ఇట్లా కడకత్తారు బండిని. ఎక్కడెక్కడ కడుగుతారు, మనం చెప్పిన ప్లేస్లో కడగారు. టైర్లు ఉన్నాయండి, ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు. బంపర్కు స్క్రూలు వేసారు, బంపర్ ఒకటి పెయింట్ అయింది ఫ్రంట్. సిఏ కోడ్ రెండు వేల ఇరవై. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్. ఎక్స్టీ వేరియంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. దీంతో కంపెనీతో నచ్చిన డెక్కు తీసేసి ఆయన డెక్ పెట్టించుకుంటూ రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి. ఇందులో నార్మల్ ఏసీ ఉంటుంది. లక్ష పదమూడు వేల నాలుగు వందల మూడు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగే, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇది కూడా సిఏ కోడ్. డోర్లు ఎక్కడ రస్ట్ వచ్చుడు కానీ ఏం కాలేదు, బండి మొత్తం జెన్యునే ఉంది. బంపర్కు చిన్న చిన్న గీతలు గీతలు పడగొట్టారు బంపర్కు. డిక్కి ఒకటి సిఏ కోడ్, ఇంకా గ్లాస్ కూడా ఒరిజినల్. రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ టైర్ అన్న వేగనారా, దానికి ఒక త్రీ థౌజండ్ వర్క్ ఉంది, సస్పెన్షన్ వర్క్ చిన్నగా. బండి మంచిగా ఉంది అన్న, ఏ బాగుంది బండి. యాభై నాలుగు వేలు ఏమో ఉందన్న రీడింగ్, ఒరిజినలే, ఒరిజినల్ రీడింగే. అడుగుదామన్న, అన్నయ్య దగ్గర ఉంది నెంబర్. ఈ కెమెరా వీడియో ఇస్తున్నా ఒక నిమిషం. ఎయిటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంది. బండి మొత్తం డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఏడు దెబ్బ తాకింది బండికి, చిన్న చిన్న టచ్అప్లు చేయించారు. ఇది కూడా సిఏ కోడ్.
లక్ష పదమూడు వేలు తిరిగింది బండి, కానీ చిన్న చిన్న టచ్అప్లు అయింది బండికి. X T variant, X T optional. మొన్న కూడా సేమ్ బండి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ అమ్మినాం మొన్న మేము. పెండర్ ఇప్పిర్రు, ఇక్కడ మీకు ఏర్పడుతుంది పెండర్ ఇప్పినట్టు. ఈ డెంటింగ్ పెయింటింగ్ అయింది ఆల్రెడీ ఒకసారి. రెండు వేల ఇరవైలో బండి కొన్నారు, ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చేసుకోరు. కంపెనీ చిన్న పేస్టే ఉంది. బానట్ కూడా షోరూమ్ బానటే, ఇంజన్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంజన్ మొత్తం ఓకే. బండి కడగాలి సరిగ్గా. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు, మాట్లాడవచ్చు. రెండు వేల ఇరవై ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు ఆరో నెల రిజిస్ట్రేషన్, టూ ఇయర్స్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.